Hi friends, welcome to Home Foods nine. నువ్వుల పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకుంటే మంచి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్స్లోకి, రైస్లోకి ఈ నువ్వుల పొడి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక మూడు స్పూన్ల పల్లీలు వేయించుకోండి. బాగా వేయించుకోవాలి. ఇవి సపరేట్గా ఒక బౌల్లో వేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇంకొక మూడు స్పూన్ల పచ్చిశనగపప్పు బాగా వేయించుకోండి, మంచి కలర్ వచ్చే వరకు. వీటిని సపరేట్గా పెట్టుకోండి. ఆయిల్ వేసుకుని రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ధనియాలు ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత జీలకర్ర వేసేసుకోండి. ఇవి రెండు బాగా వేయించుకుని మంచి స్మెల్ వస్తే సరిపోతుంది. పక్కన పెట్టుకుని ఎండుమిర్చి, కరివేపాకు సపరేట్గా వేయించుకోండి. ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు ఒక బౌల్లో వేసుకోండి. ఇవన్నీ రూమ్ టెంపరేచర్కి వచ్చాక బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత నువ్వులు వేయించుకోండి చిటపటలాడేలాగా. బాగా వేయించుకున్న తర్వాత నువ్వులు కూడా ఒక సపరేట్గా బౌల్లో పెట్టుకోండి. నువ్వులు, వేరుశనగలు సపరేట్గా పెట్టుకోవాలి. రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక బౌల్లో పెట్టుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ రూమ్ టెంపరేచర్కి వచ్చాక నువ్వులు వదిలేసి రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక పది వెల్లుల్లి రెబ్బలు, తగినంత ఉప్పు, ఒక మూడు స్పూన్లు చింతపండు వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. నువ్వులు వేసిన తర్వాత పలుకుగా మిక్సీ పట్టుకోండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని పావు స్పూన్ ఇంగువ వేసుకుని నేను చూపించిన విధంగా ఒక పది సెకండ్ల పాటు వేడి అయ్యాక వెంటనే పొడిలో మిక్స్ చేసేసుకోండి. చేత్తో బాగా కలుపుకోండి. వీలైతే పొడి చేతులతో కలుపుకోవాలి, తడి ఉండకూడదు. లేదంటే స్పూన్తో కలుపుకోండి. ఇది మంచి ఫ్లేవర్ ఇస్తుంది నువ్వుల పొడికి. నేను చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకుంటే నువ్వుల పొడి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఈ పొడి ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. నా ఛానల్లో మీకు నచ్చిన రెసిపీస్ లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.